హాయ్ అండి, welcome to you my channel. Good morning. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు? I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మార్నింగ్ రొటీన్ అండి, డైలీ రొటీన్ లాగ్ తీసాను. ఇదైతే ఇంక మా మా ఛానల్లో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదేమో సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అయితే ఇది. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఫుల్గా మబ్బు అయితే ఉంది, ఇంకా ఫుల్గా వర్షం వచ్చే పట్ పట్టేలా ఉంది. ఇంకా ఫుల్ మబ్బు అయితే వచ్చింది, ఇంకా వర్షం వచ్చేలా ఉందని చెప్పి ఇంకా మేడ మీద కూర్చున్నాను కొంతసేపు. వాటర్ అయితే తాగుతాను ప్రతిరోజు మేడ మీదకి వస్తాను. మార్నింగ్ సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది ఇంకా టైము. ఇంక లెగిసి ఇంకా మార్నింగ్ మేడ మీదకి వచ్చాను, బ్రష్ చేసి నేను పనులు స్టార్ట్ చేస్తాను. ఇంకా మార్నింగ్ ఇంకా మేడ మీద చాలాసేపు అలా మేడ మీద కూర్చున్నాను. తర్వాత పిల్లల్ని లేపుదామని కింద ఇంకా వెళ్ళాలి కిందకని అనుకున్నాను. ఇంకా పిల్లలైతే ఎంత లేపినా లెగత్తలేదు, ఇంకా ఫుల్గా చలిగా ఉంది కదా, ఇంకా లెగిస్తలేదు పిల్లలకి. మేమైతే అపార్ట్మెంట్స్లో ఉంటున్నామండి, థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నాము. ఇంకా మా చుట్టూ ఇంకా అపార్ట్మెంట్సే ఉంటాయి. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టుకోవడానికి ఇబ్బందే, వర్షం వస్తే. ఈరోజు ఫుల్గా మబ్బేసి అయితే ఉంది. ఇంకా నేనైతే ఇంట్లోకి దోశలు పెసరట్లు అయితే వేస్తున్నాను ఇంట్లో టిఫిన్కి. మీరైతే ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. దో పెసరట్లు అంటే మా మా అందరికీ చాలా ఇష్టం ఇంట్లో మాకు. మా పిల్లలకైతే పెసరట్టు అంటే తెలీదు, గ్రీన్ కలర్ దోశ అని పిలుస్తారు వాళ్ళు. వాళ్ళని కూడా లేపిస్తే ఇంకా రెడీ చేసేసాను, స్నానాలు చేయించి రెడీ చేయించేసాను. ఇంకా టీ స్కూల్కి టైం అయిపోతుంది, ఎయిట్ ఎయిట్ అయిపోయింది టైం. ఇంకా లెగండి అని చెప్పి స్నానం చేయించి వాళ్ళకైతే పెసరట్లు పెట్టాను. చాలా బాగుందని చెప్తున్నాడు మా చిన్నోడు అక్కడ. ఇంకా మా వీడియోలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అలాంటి వాళ్ళ వీడియోలు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని అయితే మేమైతే అనుకుంటున్నాం. ఇంకా ఇంకా మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు స్కూల్కి దేబెట్టమని మా ఆయన గారు కూడా చెప్పాను. ఇంకా మా ఆయన గారు కూడా ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా నేనైతే కూరగాయలు తెమ్మని చెప్పాను మా ఆయన గారికి, ఇంకా కూరగాయలు తెస్తానని చెప్పి చెప్పారు. మా ఆయన గారికి ఇంకా టిఫిన్ రెడీ చేసి ఉంచని చెప్పి చెప్పారు. ఇంకా మా ఆయన గారికి టిఫిన్ అయితే పెసరట్లు అయితే వేస్తున్నాను నేను. ఇంకా మా ఆయన గారు వచ్చేసరికి ఇంకా టైం పడుతుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పి ఇంకా పెసరట్లు వేసి స్టార్ట్ చేశాను. ఇంకా ఇంకా ప్రతిరోజు ఏదో ఒక టిఫిన్ అయితే చేస్తాము ప్రతిరోజు అయితే. మేమైతే పెసరట్లు ఉల్లిపాయలు గట్రా ఏమి వేసుకోము. ఇంకా ఇంకా మా ఆయన గారు కూడా వచ్చేసారు, ఇంకా కాయగూరలు తెచ్చారు, ఇంకా సదరాలి కదా అని చెప్పి అన్నీ కూర్చొని సదురుతున్నాను. ఇంకా నేనైతే రేపటి నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, రేపటి నుంచి నేనైతే twenty one days non veg ఏమీ తినను. నేనైతే నాలా ఎవరైనా మీరు కూడా చేస్తారా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇంకా నేనైతే రేపటి నుంచి కనకధార చదువుతాను. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కూడా కనకధార చదువుతాను. ఆర్థిక పరిస్థితి బాగోలేని వాళ్ళు ఎవరైనా కనకధార చదివితే బాగుంటుంది వాళ్ళకి. నా లైఫ్లో అయితే నేను మిరాకిలే చూశాను. మిరాకిల్ అంటే ఏదో బోల్డు డబ్బంతా వచ్చేసి అంత అలా కాదు, కానీ కనకధార చదివితే మన ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. నేనైతే ఒకటే అనుకున్నాను, అమ్మ మా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు అన్నీ నువ్వే చూసుకోవాలని చెప్పి నేను మా అమ్మకి అప్పచెప్పేశాను. ఇంక అప్పటి నుంచి అమ్మవారే చూసుకుంటుంది.
నిజంగా నాకైతే నాకులా ఎవరైనా ఇబ్బంది పడితే, ఆర్థిక పరిస్థితి బాగోలేని వాళ్ళు ఎవరికైనా అయితే కనకధార చదువుకుంటే చాలా ఉపయోగపడుతుంది. నేనైతే రేపు నుంచి మా ఇంట్లో గౌరమ్మని గణ గణపతిని పసుపుతో చేసి ఇంట్లో పెట్టుకుంటాను. ట్వంటీ వన్ డేస్ కనకధార చదువుతాను. కానీ ట్వంటీ వన్ డేస్ పూజ అయితే చేసుకుంటాను. డీటెయిల్స్ అయినా కావాలంటే కామెంట్ చేయండి. మీ పూజ ఎలా చేసుకుంటారు, ఏంటి నియమాలు ఏంటి, కనకధార చదివితే ఏం చేయాలి, ఎన్ని నియమాలు ఏమైనా ఉంటే చెప్పాలనుకుంటే మీరు కామెంట్ చేసిలో చెప్పండి, నేను చెప్తాను మీకు. నేను ఇంకా స్నానం చేసి వచ్చాను. ఇంకా నేనే లాస్ట్లో కాదు, నేనే కదా లాస్ట్ స్నానం చేశాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే మార్నింగ్ రో ప్రతిరోజు బట్టలు అయితే ఉతుకుతాను. ఇంకా బయట అయితే ఫుల్గా వర్షం వస్తుంది. బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇంట్లో మా ఆయనగారు అయితే తాడైతే ఇలా కట్టారు హాల్లోని. ఇంకా హాల్లోనే అయితే ఆరబెడతాను నేను. ఇంకా బయట బయట ఆరబెట్టే ఆప్షన్ లేదు కదా. ఇంకా మా పిల్లలకైతే క్యారేజ్ వండాను. మార్నింగ్ అయితే ఇవ్వను నేను క్యారేజ్, పక్కనే కదా స్కూల్, వేడివేడిగా వండి పట్టుకెళ్దామని చెప్పి నేనైతే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఎందుకంటే కర్రీ ఏమీ వండుతలేదు. మా ఆయనగారు మధ్యాహ్నం భోజనానికి రానని చెప్పి చెప్పారు. ఇంకా ఇంకా మా ఆయనగారు భోజనానికి రానంటే ఇంకా చాలు, ఇంకా నేనైతే ఏదో ఒకటి వండి దాంతో సరిపెట్టేస్తాను ఇంకా పిల్లలకి మాకును. మీరు కూడా అంతేనా? ఇంకా నేనైతే ఏదో ఒకటి తినేద్దాంలే మధ్యాహ్నానికి ఒక పూటే కదా, సాయంత్రానికి అయితే మా ఆయనగారు వచ్చినప్పుడు ఏదో ఒక కూర వండుకుందామని చెప్పి నేనైతే ఇలాగా ఇంకా పని బేగా అయిపోతే అయిపోతే బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా చేస్తాను. మీరు కూడా ఎవరైనా ఇలా చేస్తారా? ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలకి బాక్స్లో పెట్టాలి. ఇంకా నేను కూడా ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. పిల్లల పని అవ్వాలి ఫస్ట్ అని చెప్పి నేను పిల్లలకి ఫస్ట్ క్యారేజ్ వండాలని చెప్పి క్యారేజ్ అయితే వండి పక్కన పెట్టాను. ఇంకా నేను కూడా ఇంకా దో పెసరట్లు వేసుకున్నాను, ఇంకా తింటున్నాను. ఇంకా టీవీ చూస్తూ తింటాను. ఇంకా మాలా ఎవరైనా టీవీ చూస్తూనే ఉంటారా? నేనైతే ఎక్కువ తినే టైంలోనే టీవీ చూస్తాను, మామూలు టైంలో అసలు టీవీ చూడను నేనైతే. ఇంకా కనకధార చాలా బాగా పనికొస్తుందండి. ఇంకా నేను పూజ విధానం కూడా మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా నాకు కామెంట్ చేసి చెప్పండి కనకధార గురించి. నాకైతే చాలా కనకధార చదువుని కానించి మా ఇంట్లో అయితే బాగుంది. అలాగని చెప్పి ప్రతి విషయంలోనూ అమ్మవారే చూసుకోవాలని చెప్పి నేను అమ్మవారికి అప్పచెప్పేస్తాను. ఇంకా అప్పటి నుంచి అమ్మవారే చూసుకుంటుంది. మీరు కూడా ఎవరైనా కనకధార మాట వినిపిస్తే చదివితే బాగుంటుందని అర్థం అన్నమాట, ఎవరికైనా అర్థం. నేనైతే ఇంకా పిల్లల క్యారేజ్ ఇవ్వాలని ఇంకా స్టార్ట్ అవుతున్నాను. ఫుల్గా వర్షం వస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.